హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా మిత్రులకి, నా సబ్స్క్రైబర్స్కి మరియు నా శ్రేయోభిలాషులకి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలండి. అలాగే ఆ వినాయకుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై మరియు మీ కుటుంబంపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోతే ఈ వినాయకుడు పండగ అంటే యువతకి చాలా ఆనందాన్ని ఇచ్చే పండగ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వినాయకుడు బొమ్మ పెట్టిన దగ్గర నుంచి యువత మొత్తం ఒకే చోట చేరి నైట్ పూట కానీ మొత్తం డ్యాన్సులు వేసుకుంటూ, డీజే సాంగ్స్ పెట్టుకుంటూ చాలా ఆనందంగా గడుపుతారు. అంటే ఎక్కడెక్కడో జాబులు చేసుకుంటూ ఉండేవాళ్ళు కూడా తమ సొంత ఊర్లకు వచ్చి ఒక్కసారిగా కలుసుకొని చాలా ఎంజాయ్ చేస్తారు. పండగంటేనే ఆనందాన్ని తెచ్చిపెట్టేదే. కానీ ఈ పండగలో ప్రత్యేకంగా ఆనందంతో పాటు అక్కడక్కడ కొన్ని విషాదాలు కూడా జరుగుతున్నాయి. దీనికి పూర్తిగా కారణం మనమే. ఎందుకంటే ఆ డీజే సాంగ్స్ పెట్టుకొని, అంటే నిమజ్జనం రోజు డ్యాన్సులు వేసుకునే క్రమంలో ఒకరినొకరు తొక్కుకోవటం, ప్లస్ ఆ ఏవైతే ఆ బాణసంచ ఉందో అది ఎక్కడ కాల్స్తుంటారో వాళ్ళకే తెలియకుండా ఆ జనంలో కాల్చేయటం, చిన్నపిల్లలకి గాయాలు అవటం, ఇలా ప్రమాదాలు జరుగుతుంటాయి అక్కడక్కడ. ఇవి కొంచెం చూసుకొని చేయండి. మనం ఎంజాయ్ చేయొచ్చు కానీ బాధపడే పరిస్థితికి రాకుండా చాలా జాగ్రత్తగా ఎంజాయ్ చేయాలి. వేరే వాళ్ళు బాధపడుతుంటే ఇంకా పండగ మొత్తం నీరు గారిపోయి మనకు కూడా బాధ అనిపిస్తుంది, అది సహజం. అందువల్ల ముందు జాగ్రత్తలు తీసుకొని ప్రతి ఒక్కరూ పండగని ఎంజాయ్ చేయండి. అలాగే ఆ సముద్రం దగ్గరకు పోయినప్పుడు కూడా నిమజ్జనం రోజు జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తూ ఆ కార్యక్రమం ఆనందంగా జరుపుకొని క్షేమంగా ఇళ్ళకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి విషయాలతో మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.